Hi friends, welcome back to Toon Raga channel. మీరందరూ చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నా. ఇక కథలోకి వెళ్దామా? విజయవాడ నగరంలో అర్ధరాత్రి 12 గంటలకి నడి రోడ్డు పైన శ్వేత అనే 26 ఏళ్ల యువతి ఆటో కోసం ఎదురు చూస్తుంది. అసలు తను ఆ టైంకి అక్కడ ఎందుకుంది అంటే, తను ఒక ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఆ రోజు తనకి చాలా పని ఉండడం వల్ల తన మేనేజర్ నీ పనంతా కంప్లీట్ చేసుకొని ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళాలి అని చెప్పడంతో తన ఉద్యోగం పనులలో తను ఉండిపోవడం వల్ల రాత్రి 12 గంటలయ్యింది. సరే అని ధైర్యం చేసి రోడ్డు మీదకొచ్చి ఆటో కోసం ఎదురు చూస్తుంది. రోడ్డు పైన నరమానవుడు అనేవాడే లేడు, ఏమీ లేదు, ఖాళీగా ఉంది. తను భయపడుకుంటూ బిక్కు బిక్కుమనుకుంటా ఓ ఆటో కోసం ఎదురు చూస్తా ఉంది. ఇంతలో ఒక ఆటో వచ్చి తన ముందు ఆగింది. ఆటో ఎక్కింది. ఆటో ఎక్కిన వెంటనే ఆటో ప్రయాణించడం స్టార్ట్ అయింది. ఆటో డ్రైవర్ ముఖం చూద్దామా అంటే ముఖానికి ఏదో ముసుగేసుకున్నాడు. మాట్లాడిస్తుంటే ఏమాత్రం పలకట్లేదు. అతని నిశ్శబ్దం శ్వేతకి ఇంకా భయం చుట్టుకుంది. భయంతో
తన చేతిలో ఉన్న
ఫోన్ చూసుకుంటా ఉంది. ఫోన్లో టైం ఎంత అయింది అని చూసుకుంటే అర్ధరాత్రి 12:07 అయ్యింది. ఆటో ఎక్కడ ఆపకుండా ఎటు తిరగకుండా
దారి మార్గంలో నేరుగా వెళ్తుంది.
ఇంతలో రోడ్డు మధ్యలో ఆటో ఆగిపోయింది. ఏమైందో తెలీదు. ఆటో డ్రైవర్ సైలెంట్గా దిగి అక్కడే ఉన్న శ్మశానం వైపు నడుచుకుంటూ వెళ్ళడం శ్వేత చూస్తుంది. అన్నా ఆగండన్నా, ఆగండన్నా, ఆగండన్నా అని శ్వేత భయపడుకుంటూ కంగారుగా కంగారుగా ఆటో డ్రైవర్ని ఎంత పిలుస్తున్నా కూడా అతను ఏమీ విననట్టు, ఎవరు లేనట్టు, ఏమీ వినిపించుకోలేనట్టుగా తనకు తానుగా చక్కగా శ్మశానంలోకి వెళ్తున్నాడు. శ్వేత శ్మశానంలోకి వెళ్ళలేక భయపడుకుంటూ ఆ శ్మశానం బయటే ఆటో డ్రైవర్ కోసం ఎదురు చూస్తూ ఉంది. రోడ్లో ఎవ్వరూ లేరు. ఆటో శ్వేత, ఆటో శ్వేత, అంతే. ఇంతలో సడన్గా ఆటో డ్రైవర్ ఆ శ్మశానం నుంచి తిరిగి రావడం శ్వేత గమనిస్తుంది. అన్నా ఆగండన్నా, ఆగండన్నా, నేను ఎక్కుతున్నాను, ఆగండన్నా అని ఎంత అరుస్తున్నా ఆటో డ్రైవర్ వినిపించుకోకుండా తన పాటున తను చక్కగా వెళ్ళి ఆటో ఎక్కేస్తాడు. ఎక్కిన తర్వాత సరే ఆటో డ్రైవర్ వచ్చాడు కదా అని చెప్పి తాను ఆటో ఎక్కుదామని వెళ్తుండగా ఇంతలో తన చేతుల్లో ఉన్న ఫోన్ కింద పడుతుంది. తాను వంగి ఫోన్ తీసుకొని తిరిగి చూసేసరికి ఆటో ఖాళీగా ఉంది. ఆటో డ్రైవర్ లేడు. శ్వేతకింతలో భయం చుట్టుకుంది. ఇప్పుడే కదా, నా కళ్ళ ముందే కదా ఆటో డ్రైవర్ వెళ్ళి ఆటో ఎక్కాడు, ఇంతలో ఏమైపోయాడు, ఇంత సడన్గా చుట్టూ ఎక్కడ కనిపించకుండా ఏమైపోయాడు అని శ్వేతకి విపరీతమైన భయము, చెమటలు కక్కుతున్నాయి. ఆ మంచు పొగలో కూడా, ఆ చల్లని రాత్రుల్లో కూడా శ్వేతకి ఒళ్ళంతా చెమటలు. అంత భయంతో, అంత కంగారుతో తను అక్కడే నిల్చొని ఎదురు చూస్తా ఉంది. కానీ అసలు నిజమేంటంటే శ్వేత ఎప్పటికీ ఎన్నటికీ తను తిరిగి ఇంటికి వెళ్ళలేదు. దానికి కారణం శ్వేత ఓ ప్రేతాత్మ. శ్వేత 2 ఏళ్ల కిందటే అనుకోకుండా ఇలానే ఆఫీస్లో లేట్ అయిపోయి రాత్రి 12 గంటలకు ఒక ఆటో ఎక్కి ఒక భయంకరమైన యాక్సిడెంట్లో అతి కిరాతకంగా మరణించింది. తను మరణాన్ని ఒప్పుకోలేక తను ప్రేతాత్మగా అక్కడే తిరుగుతుంది. మాటి మాటికి మాటి మాటికి ఇలా ఆటో ఎక్కడం, మధ్యలో ఆగిపోవడం, తను భయపడడం ఇలా జరుగుతూనే ఉంది. తరువాత తన కళ్ళ ముందరే పక్కన ఒక ఆటో వెళ్ళడం గమనిస్తుంది. ఎవరున్నారా అని చెప్పేసి ఆ ఆటో వైపు అలా తొంగి చూస్తుంది. ఆ ఆటోలో కూర్చుంది శ్వేత. భయంకరమైన రూపంతో, భయంకరమైన నవ్వుతో తాను ఆటో నడుపుకుంటూ అలా వెళ్తూ ఉంటుంది. ఆమె ఇక మనిషి కాదు అని శ్వేతకి అప్పుడు అర్థమవుతుంది.
ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో ఇంకొక కథతో త్వరలో తిరిగి వస్తాం. Thank you so much.